ఇప్పుడు చెప్పేది కేవలం నా అభిప్రాయమేనండి. నిజమైతే నిజమని మీరు కామెంట్ చేయండి, అబద్ధమైతే అండి. ఒకప్పుడు ఏ పని చెయ్యాలన్నా ఎదుటివారు ఏమనుకుంటారో, ఈ పని చేస్తే కరెక్టో కాదో, పక్కింటోళ్ళు ఏమనుకుంటారో, ఎదురింటోళ్ళు ఏమనుకుంటారో, లేదు నేను ఈ తప్పు చేయటం వల్ల మా అమ్మ మా నాన్ని ఎవరేమన్నా అనుకుంటారేమో అని, లేకపోతే మా ఇంట్లో అమ్మమ్మ తాతయ్య నాయనమ్మ తాతయ్య ఫీల్ అవుతారేమో అని అనుకొని ఆలోచిస్తూ పిల్లలు ఉండేవాళ్ళండి. ఇప్పుడు జనరేషన్ అది లేదు. మా అమ్మ మా నాన్న ఏమనుకున్నా I don't care, నాకు నచ్చింది నేను చేస్తున్నాను అని అంటున్నారు. అది మంచిదంటారా, ఇది మంచిదంటారా? ప్రతి మనిషికండి ఎవరొకరిది భయం ఉండాలి. పైన దేవుడు భయం అన్నా ఉండాలి, ఇంట్లో పేరెంట్స్ భయం అంటే భయం అన్నా ఉండాలి, లేక చుట్టుపక్కల వాళ్ళ భయం అన్నా ఉండాలి. అలా లేకపోతే మన మనసు చాలా చంచలమైనదండి, అది కుదురుగా ఉండదు. ఏదన్నా అంటే మనకు తెలియకుండానే తప్పు మన చేత చేయిస్తుంది. ఎవరొకరు భయం లేనప్పుడు, ఆ తెగింపు ఉన్నప్పుడు, అది ఆ ఏజ్ ఎఫెక్టో కానీ ఆ టీనేజ్లో ఉండేటప్పుడు నేను ఎవరిని లెక్క చేయను అనే ఆ మనస్తత్వం ఉందనుకోండి, నేను చేసేదే కరెక్ట్ అని అభిప్రాయం ఉందనుకోండి, పిల్లలు కానీ పెద్దవాళ్ళు కానీ తప్పుదారి పట్టే అవకాశం ఉంటుందండి. అందుకని ప్రతి ఒక్కరికి ఎవరొకరు భయం ఉండాలి. నేను ఈ పని చేస్తే వాళ్ళందరూ బాధపడతారని, లేకపోతే వాళ్ళందరూ తిడతారని అయినా సరే ప్రతి మనిషికి భయం అనేది ఒకటి ఉండాలేమో అని నా అభిప్రాయం. మీరేమంటారు? నేను చెప్పింది కరెక్టా? నా అభిప్రాయం తప్ప? మీరు మెసేజ్ రూపంలో తెలియచేయండి.